మర్రి పండు గుమ్మడి పండు నీతి కథ. సోమయ్య ఒకసారి ఎంతో దూరం నుండి నడిచి నడిచి అలసిపోయి ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. తర్వాత మర్రి చెట్టు వంక చూశాడు. దానికి చిన్న చిన్న ఎర్రటి కాయలు కనిపించాయి. దూరంగా నేల మీద ఒక గుమ్మడి తీగ అంతా అల్లుకుని కనబడింది. ఆ గుమ్మడి తీగకు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. సోమయ్య వాటిని చూసి
ఈ దేవుడికి కొంచెం కూడా తెలివిలేదు. లేకపోతే ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న పండ్లేంటి? అంత చిన్న గుమ్మడి తీగకు అంత పెద్ద కాయలేమిటి
అని నవ్వుకున్నాడు. కాసేపటికి సోమయ్య అలసటతో ఆ మర్రి చెట్టు కింద అలాగే పడుకుని నిద్రపోయాడు. కొంచెం సేపు పడుకున్నాక సోమయ్యకు మెలకువ వచ్చి లేచాడు. అతడి ఒంటి మీద చాలా మర్రిపళ్ళు రాలి కనపడ్డాయి. ఆ మర్రి పండ్లు చూసిన సోమయ్య అదిరిపడ్డాడు.
అరరే, అనవసరంగా దేవుణ్ణి తెలివిలేనివాడు అనుకున్నాను గాని దేవుడు ఎంత తెలివైనవాడు. మర్రి చెట్టుకే గనుక పెద్ద పెద్ద కాయలు ఉండుంటే అవి పడి ఇప్పటికల్లా నా తల పగిలి చచ్చేటోణ్ణి.
అనుకుని భయపడ్డాడు. దేవుని సృష్టి అద్భుతమని అబ్బురపడుతూ సోమయ్య ముందుకు నడక కొనసాగించాడు.